ప్రభువు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు దేవుని వాక్యము. ఆ దినమున గుర్రముల యొక్క కళ్ళెముల మీద యెహోవాకు ప్రతిష్ఠితము అను మాట వ్రాయబడును. జెకర్యా గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఇరవయ్యవ వచనము. సమస్తం యెహోవాకు ప్రతిష్ఠించబడే ఆ రోజు గుర్రముల కళ్ళెములకు కట్టబడిన గంటల శబ్దాల్లో యెహోవా పరిశుద్ధుడు అనే మాట వినబడే ఆ రోజు ఎంత సంతోషకరమైన రోజు. యేసులో ఉన్న నాకు ఆ రోజు వచ్చేసింది. నేను కూడా అన్ని వస్తువులను దేవునికి ప్రతిష్ఠించేలా పవిత్రపరచాలి కదా. నేను నా దుస్తులను ధరించేటప్పుడు, వాటిని తీసి గోడకు తగిలించేటప్పుడు అవి నాకు ఏం జ్ఞాపకం చేయాలి? నా ప్రభువైన యేసుక్రీస్తు నాకు అనుగ్రహించిన నీతి వస్త్రాలనే కదా. నేను చేసే ప్రతి పని ప్రభువుకు చేసే పరిచర్యలాగే చేయాలి. ఆహా, ఈరోజు నేను ధరించేవి యాజక వస్త్రాలు. నా భోజనం ప్రభు బల్లపై ఉన్న పదార్థాలతో సమానం. నా గృహం దేవుని మందిరం. నా ఆఫీసులోని బల్ల బలిపీఠంతో సమానం. నా సంభాషణలే దేవునికి అర్పించే పరిమళ ధూప ద్రవ్యములు. నేనైతే ఆయన యాజకుణ్ణి. ప్రభువా, నీ వాగ్దానాన్ని నెరవేర్చు. నాకు చెందినదేది దేవుని మందిరానికి చెందని సామాన్యమైన వస్తువుగా, అపవిత్రమైన వస్తువుగా ఉండకూడదు. విశ్వాసంతో దీనిని కోరుకుంటున్నాను. అలా జరుగుతుందని నమ్మితే అలా జరిగించడానికి కావలసిన సహాయం నాకు దొరుకుతుంది. నా మట్టుకు నేనే యేసుక్రీస్తుకు చెందిన స్వాస్థ్యాన్ని. నాకున్న సమస్తమైన వాటి లెక్క ఆయన తీసుకోవాలి. ఎందుకంటే అవన్నీ ఆయనవే. ఆయన వస్తువులను నేను వాడే విధానంలోనే ఇవన్నీ ఆయనకు చెందినవని అందరికీ అర్థమయ్యేలా చేస్తాను. ఉదయం నుండి సాయంత్రం వరకు నా పనులన్నీ సంతోషకరమైన పరిశుద్ధమైన అధికారంలోనే జరగాలని నేను ఆదేశిస్తాను. నా ఇంట్లో ఉన్న గంటలు ప్రభువును స్తుతిస్తూ మ్రోగుతాయి. అవే కాదు, నా గుర్రాల కళ్ళెములకు ఉన్న గంటలు కూడా ప్రభువును స్తుతించే శబ్దాలు చేస్తాయి. సంగీతం పలికించడానికి పరిశుద్ధులకున్న హక్కు ఇంకెవరికుంది? అందుకే నా పాటలు, నా సంగీతం, నా నవ్వులు అన్నీ పరిశుద్ధంగా మార్చబడతాయి. ప్రసన్నుడైన దేవుడు అని ఆయన నామాన్ని కొనియాడుతూ శబ్దాలు చేస్తాయి.